ఎలక్షన్ కమిషను ప్రతిపక్షాలకు పడేటువంటి ఓట్లన్నింటినీ కూడా ఓటర్లుగా తొలగించేసి కేవలం బీజేపీకి దాని మిత్ర పార్టీలకు మాత్రమే ఓట్లు వేసేటువంటి వాళ్ళ ఓట్లను ఉంచి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఈ రోజున చెలరేగిపోతూ ఉంది. తనకి అడ్డం లేదు, ఇంకేమీ అడ్డం లేదు అని చెప్పి ఈ రోజున కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లని నిన్నటి నుంచి అమల్లోకి తెచ్చింది. ఈ కోడ్లు కనుక అమల్లోకి వస్తే పెట్టుబడిదారులకి కార్మికుల్ని బానిసలుగా మార్చేటువంటి అవకాశం వస్తుంది. ఈ కోడ్లు కనుక అమల్లోకి వస్తే పర్మనెంట్ ఉద్యోగాలు అనేది లేకుండా పోయి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉండేటువంటి ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఎవరిని పడితే వాళ్ళని మూడు వందలు కానీ వెయ్యి మందిని కానీ ఎంత సంఖ్యలోనైనా సరే ఉద్యోగులను తీసేదానికి, సంస్థలను మూసేసేదానికి గవర్నమెంట్ అనుమతి లేకుండానే కార్మికుల్ని తమ ఇష్టారాజ్యంగా తొలగించేదానికి అధికారం ఈ లేబర్ కోడ్లకు వస్తుంది. ఇప్పటి వరకు పాత పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని ప్రభుత్వానికి, యజమానులకి బాధ్యత ఉన్నటువంటి సామాజిక భద్రతను ఎత్తేసి కేవలం కార్మికులు మాత్రమే, కార్మికుల డబ్బులతో మాత్రమే సామాజిక భద్రత నడిపే విధంగా, సామాజిక భద్రత పొందే విధంగా సామాజిక భద్రతలో విపరీతమైన మార్పులు చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం పెద్ద అబద్ధాలు చెప్తా ఉంది. లేబర్ కోడ్లను కనుక అమల్లోకి వస్తే కార్మికులకు ఉద్యోగ భద్రత వస్తుంది, వేతనాలకు భద్రత వస్తుంది చెప్తా ఉంది. ఎక్కడ ఈ రోజున ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, వేతనాలకు భద్రత అసంఘటిత కార్మికులకు ఉండేటువంటి పరిస్థితి లేదు. సంఘటిత కార్మికులు కూడా ఆ భద్రత లేకుండా చేయాలని చెప్పి ఈ రోజున లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చినాయి. పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికులకి తొంభై శాతం మంది, తొంభై తొమ్మిది శాతం మంది శ్రామికులకి అగనెస్ట్గా వచ్చినటువంటి లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఇరవై ఆరో తారీఖున పెద్ద ఎత్తున శ్రామికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నారు. ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ పోరాటం దీర్ఘకాలం కొనసాగుతుంది. ఏ విధంగా అయితే రైతు చట్టాలు రద్దయ్యేంత వరకు పోరాడామో లేబర్ కోడ్లు కూడా రద్దయ్యేంత వరకు కూడా ఈ
All labour laws we demand. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, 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 అమలు పరచాలి లేబర్ చట్టాలను, అమలు పరచాలి లేబర్ చట్టాలను, అమలు పరచాలి లేబర్ చట్టాలను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.